ఖర్చు తక్కువ, లాభం ఎక్కువ. మెలకువలు పాటిస్తే అధిక దిగుబడి సాధించే పంట కంది. పత్తి, మిరప, పొగాకుకు ప్రత్యామ్నాయంగా అలాగే పెసర, మినుము, సోయా చిక్కుడు, వేరుశెనగ వంటి పైర్లలో మిశ్రమ పంటగా కందిని ఖరీఫ్లో పండించవచ్చు. అనేక రకాలైన వాతావరణ పరిస్థితుల్లో వివిధ రకాలైన నేలల్లో విత్తుకోవచ్చు. సమయం కొంచెం వెనుక ముందు అయినా సాగు చేయటానికి అనుకూలంగా ఉండి దిగుబడినిస్తుంది కంది పైరు. మురుగునీరు పోయే సౌకర్యం ఉన్న ఎర్రరేగడి నేలలు లేదా ఎర్ర నేలల్లోనే కంది సాగు చేసుకోవచ్చు. ఆ నేలలో ప్రతిసారీ కంది పంట కాకుండా మొక్కజొన్న లేదా జొన్న పంటతో పంట మార్పిడి చేయాలి. దీంతో కాయ తొలిచే పురుగు, ఫ్యూజేరియం ఎండు తెగులు ఉధృతి తగ్గుతుంది. ఎండ తెగులు తట్టుకునే రకాలు, స్టెరిలిటీ మొజాయిక్ తట్టుకునే రకాలు సాగు చేయటం మంచిది. సమస్యాత్మక భూములైన ఆమ్ల, క్షార భూములు కంది సాగుకు అనుకూలం కాదు. నేల తయారీ కోసం వేసవిలో లోతు దుక్కి చేయాలి. తొలకరి వర్షాలకు గొర్రు, గుంటక ఉపయోగించి నేలను మెత్తగా తయారు చేసుకోవాలి. కంది సాగు వర్షాధారంగా చేపడతారు కాబట్టి విత్తే సమయం ఋతుపవనాలను బట్టి ఉంటుంది. జూన్ నెల నుంచి కంది విత్తుకోవచ్చు. ఈ నెల మొదట్లో విత్తితే సాళ్ల మధ్య దూరం నేలను బట్టి 1.50 మీటర్ల నుంచి 1.80 మీటర్ల వరకు ఉండటంతో పాటు సాళ్లలో మొక్కల మధ్య దూరం 20 సెంటీమీటర్లుండాలి. ఋతుపవనాలు సరిగ్గా లేక విత్తటం ఆలస్యమైతే ప్రతి నెల రోజుల ఆలస్యానికి సాళ్ల మధ్య దూరం సుమారుగా 30 సెంటీమీటర్ల వరకు తగ్గించాలి. అలాగే సారము తక్కువగా ఉన్న నేలల్లోనూ సాళ్ల మధ్య దూరం తగ్గించాలి. సాళ్ల మధ్య దూరాన్ని బట్టి ఎకరాకు 2 నుంచి 4 కిలోల వరకు విత్తనం అవసరముంటుంది. ఎకరానికి 200 నుంచి 400 గ్రాముల రైజోబియం కల్చర్ బెల్లం పాకంతో కలిపి విత్తనానికి పట్టించి విత్తుకోవాలి. ఇలా చేస్తే గాలి నుంచి నత్రజని పైరుకు అందటానికి అవకాశం ఉంటుంది. సకాలంలో నాణ్యమైన విత్తనం సిఫార్సు దూరంలో విత్తుకోవాలి. మినుము, పెసర, నువ్వులు, సోయా చిక్కుడు, జొన్న పంటల్లో అంతర పంటలుగా సాగు చేయాలి. తక్కువ కాలంలో పంట పూర్తయ్యే రకాలు కాయతొలిచే పురుగు తాకిడి నుంచి తప్పించుకుంటాయి. అధిక వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో తప్పకుండా ఎండు తెగులు తట్టుకునే రకాలనే సాగు చేయాలి. కంది చుట్టూ 4 వరుసల జొన్న సాగు చేస్తే కాయతొలిచే పురుగుల ఉధృతి తగ్గించవచ్చు. అధిక వర్షపాతమున్న నేలల్లో ఎక్కువ ఎత్తు పెరిగిన కంది మొక్కలలో చివర్లు తుంచటం లేదా చివర్లలో ఉన్న కొన్ని ఆకులు తొలగిస్తూ ఉండాలి. మొక్క మొలకెత్తిన 90 నుంచి 100 రోజులలోపు మొక్కపై నుంచి 10 నుంచి 12 ఇంచుల మేర ఆకులు తీసేయాలి. ఎకరాకు 4 చొప్పున ఫిరమోన్ లింగాకర్షక బుట్టలు, 20 పక్షి స్థావరాలను ఏర్పాటు చేసి కాయతొలిచే పురుగు ఉధృతిని తగ్గించవచ్చు.
కందిరీగలు, అక్షింతల పురుగులు, సాలీడులు పుష్కలంగా ఉంటే పచ్చ పురుగు ఉధృతి తగ్గుతుంది. 50% పంట పూత దశలో వేపగింజల కషాయం 5% పిచికారీ చేస్తే పచ్చ పురుగు గుడ్లు నిర్వీర్యమవుతాయి. పంట పూత దశ, కాయ ఏర్పడే దశలో నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాలి. వర్షాధార పంటలో నేల తేమ సంరక్షణ పద్ధతులు పాటించాలి. ఎట్టి పరిస్థితుల్లో క్షార నేలల్లో కంది సాగు చేయకూడదు. మురుగునీటి పారుదల లేని నేలలు వీటి సాగుకు పనికిరావు. ఆగస్టు 15 తర్వాత కంది సాగు చేయకూడదు. ఆలస్యంగా విత్తుకోకూడదు. అధిక సాగుకాలం ఉండే పంటలు, పోషకాల కోసం పోటీ పడే పంటలను కందిలో అంతర పంటలుగా వేసుకోవద్దు.